మిల్ మేకర్ పకోడా ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ వేడి నీళ్ళల్లో అవి కాసేపు ఉంచి ఈ పిండి పక్కన పెట్టేసుకొని దాంట్లో ఒక కొంచెం కారం పొడి, కారం పొడి వేసుకున్న తర్వాత ఒక కొంచెం ఒక కొంచెం పసుపు, సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా గరం మసాలా, ధనియాల పౌడర్, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం దానికి సరిపడినంత వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు పెరుగు కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని తర్వాత లాస్ట్లో కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలిపేసి మూత పెట్టేసి కొంచెం సేపు నానబెట్టుకోవాలి. మళ్ళీ గ్యాస్ స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టేసి దాంట్లో సరిపడినంత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత వాటిని వేసి దాంట్లో ఇట్లా గోల్డెన్ కలర్లో వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై అంతా అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని తర్వాత లాస్ట్లో పచ్చిమిర్చి, కరివేపాకు ఇట్లా మిగిలిన పిండిలో, అది మీ ఇష్టం అండి, మిగిలిన పిండిలో ఇట్లా కలిపేసి బజ్జీలాగా నూనెలో ఫ్రై చేసుకోవాలి.
అన్నీ రాని ఇంక దాంట్లో.
కరివేపాకు, పచ్చిమిర్చి ఫ్రై చేసుకొని మనం ఏ అయితే మీల్ మేకర్ ఫ్రై చేసుకున్నామో వాటిని తీసి ఆయిల్లో వేసుకోవాలి. మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్లో వేయించుకొని నెక్స్ట్ ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అంతే, మీల్ మేకర్ పకోడా ఎంతో టేస్టీగాను రుచిగాను ఇలా తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మనం అన్నంలోకి తినచ్చు అండ్ ఈవినింగ్.